ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి ఉన్న మార్గం ఏకాదశి వ్రతం ఇది అంత సులువు కాదు అత్యంత కష్టమైనది ఏకాదశి వ్రతం ఎందుకు చేయిస్తారో తెలుసా ఉపవాసం అంటే అన్నం తినకుండా ఉండడమే కాదు పతన ప్రయత్నం కూడా చేయకూడదు అంటే ఆ సమయంలో రేపటి తిండి గురించో లేదా రేపటి ఆహారం వండుకునేందుకు అవసరమైన పదార్థాల గురించి స్మరించుకోవడము సిద్ధం చేసుకోవడము వంటివి కూడా చేయకూడదు అసలు శరీర పోషణకు కావలసిన ఏ పని చేయకూడదు ఇక నిర్జల ఏకాదశి రోజు నీరు తాగకూడదు ఉమ్మి మింగకూడదు అకస్మాత్తుగా అనాయాసంగా శరీరం విడిచి వెళ్ళిపోవడం అందరికీ సాధ్యం కాదు అందరికీ పట్టే భాగ్యమూ కాదు అయితే చాలామందికి మందికి దిశలో నీరు ఇవ్వరు అన్నం పెట్టరు ఆసుపత్రిలో గొట్టం ద్వారా వెళ్లేదే ఆహారమే తినలేడు తాగలేడు బయటకు వెళ్ళలేడు తింటే తప్ప నిద్రపట్టని అలవాటు ఇవన్నీ లేకుండా ఈశ్వర నామ స్మరణ చేయమంటే ఎలా ఎంత క్లేశం ప్రతిపక్షంలోనూ ఏకాదశి క్రతం ఉపవాస దీక్ష చేస్తే అది అలవాటైపోతుంది ఈశ్వరుని స్మరిస్తూ ఉండటం అలవాటైపోతుంది ఇక రోజు వచ్చినప్పుడు చివరి శ్వాసలోనూ ఈశ్వరుడి స్మరణ ఉంటుంది ఏకాదశి వ్రతానికి ప్రయోజన ప్రయోజనం ఏంటంటే మృతు వచ్చినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో ఆ తర్ఫీదు ఇవ్వడమే ఎనిమిది ఏళ్ళ లోపు వారికి ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఉపవాసం నిషేధం అలాగే వైద్య పరంగా ఆహారం అవసరమైన షుగర్ పేషెంట్లకు రైతులకు ఆహార వాంక్షలు ఏవి ఉండవు నిర్జల ఏకాదశి వ్రత కథను చూద్దాం ధర్మ అర్ధ కామ మోక్షాలను పొందడానికి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని పాండవులందరికీ వేదాభ్యాస మహర్షి సంకల్పించాడు ఇప్పుడు మాతా కుంతి ద్రౌపదో సహా అందరూ ఏకాదశి ఉపవాసం పాటిస్తారు కానీ ఆకలికి తట్టుకోలేని భీముడు నెలలో రెండు రోజులు ఉపవాసం ఉండటం చాలా కష్టమని భావిస్తారు వ్యాస మహర్షిని పరిష్కారం కోరుతాడు దీనికి వ్యాసుడు స్పందిస్తూ నిర్జుల ఏకాదశి ఉపవాసం గురించి చెబుతాడు ఈ ఒక్క ఉపవాసం చేస్తే ఏడాది పడు ఉన్న మిగిలిన ఏకాదశులకు ఉపవాసం చేసిన ఫలితం లభిస్తుందని ఉపదేశిస్తాడు జ్యేష్ఠమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు నిర్జల ఏకాదశి ఉపవాసం ఉండాలని నీళ్లు కూడా తాగరాదని చూపిస్తాడు సూర్యోదయం నుంచి మరుసటి రోజు సూర్యోదయం వరకు ఇలా కఠోర ఉపవాస దీక్ష ఉండాలని సూచిస్తారు మరుసటి రోజు స్నానమాచరించి దాన ధర్మాలు చేయాలి ఆ తర్వాత స్వయంగా శ్రీ విష్ణుమూర్తిని పూజించాలని సూచిస్తారు భీముడు అలా నిర్జల ఏకాదశి ఉపవాసం చేస్తారు అందుకే దీనికి భీమసేని ఏకాదశి అని కూడా అంటారు